పలు చైల్డ్ ఆర్టిస్ట్ పాత్రలు చేసిన నిఖిల్ దేవాదుల ప్రధాన పాత్రలో నటించిన ఘటికాచలం సినిమా రివ్యూ ఇది. నిర్మించిన ఈ హారర్ థ్రిల్లర్ మెంటల్ హెల్త్ సమస్యలను హారర్ ఎలిమెంట్స్తో కలిపి చూపిస్తుంది. రియల్ లైఫ్ సంఘటన ఆధారంగా రూపొందించబడిన ఈ చిత్రం ఎలా ఉందో చూద్దాం. పలు సినిమాల్లో చైల్డ్ ఆర్టిస్ట్గా నటించిన నిఖిల్ దేవాదుల మెయిన్ లీడ్గా తెరకెక్కిన సినిమా ఘటికాచలం. ఒయాసిస్ ఎంటర్టైన్మెంట్ బ్యానర్పై రాజు నిర్మిస్తూ కథ అందించగా అమర్ కామెపల్లి దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమాని మాస్ మూవీ మేకర్స్ పై దర్శకుడు మారుతి, నిర్మాత నేడు మే 31న రిలీజ్ చేశారు. కథ విషయానికొస్తే కౌశిక్ ఒక మెడికల్ స్టూడెంట్. తనకు ఇష్టం లేకపోయినా తండ్రి కోసం డాక్టర్ అవ్వాలనుకుంటాడు. కౌశిక్ తనకి ఏం కావాలి అని బయటకు కూడా చెప్పుకోలేని ఇంట్రోవర్ట్. కాలేజీలో తనతో పాటు చదివే ఓ అమ్మాయిని ప్రేమిస్తాడు. కానీ ఆ అమ్మాయి వేరే అబ్బాయితో లవ్లో ఉందని తెలిసి మరింత మానసిక క్షోభకు గురవుతాడు. ఈ క్రమంలో తనకు మాత్రమే ఓ వాయిస్ వినిపిస్తూ ఉంటుంది. ఆ వాయిస్ కౌశిక్ని పూర్తిగా మార్చేస్తూ ఉంటుంది. కౌశిక్లో వచ్చిన మార్పు గమనించిన తండ్రి డాక్టర్ వద్దకు తీసుకెళ్తే సైకలాజికల్ ప్రాబ్లం అని చెప్తారు. అయితే కౌశిక్కి మాత్రమే వినిపించే వాయిస్ కొన్నేళ్ల క్రితం చనిపోయిన ఘటికాచలంది అని తెలుస్తుంది. అసలు ఘటికాచలం ఎవరు? కౌశిక్కి మాత్రమే ఘటికాచలం వాయిస్ ఎందుకు వినిపిస్తుంది? కౌశిక్కి ఏమైంది? కౌశిక్లో వచ్చిన మార్పు వల్ల అతని చుట్టూ ఉండేవాళ్లు ఎలాంటి ఇబ్బందులు పడ్డారు? కౌశిక్ ఆ సమస్య నుంచి బయటపడ్డాడా తెలియాలంటే తెరపై చూడాల్సిందే. షష్టిపూర్తి మూవీ రివ్యూ. 37 ఏళ్ల తర్వాత కలిసి నటించిన రాజేంద్ర ప్రసాద్, అర్చన. సినిమా విశ్లేషణ. మెంటల్ హెల్త్ టాపిక్ అనే సమస్య మీద ఇటీవల పలు సినిమాలు వచ్చాయి. ఈ సినిమా కూడా అదే టాపిక్తో కాస్త హారర్ ఎలిమెంట్స్ జతచేసి వచ్చింది. ఘటికాచలం సినిమా రియల్గా జరిగిన ఓ సంఘటన ఆధారంగా అల్లుకున్న కథతో తెరకెక్కించారు. ఫస్ట్ హాఫ్లో హీరో పాత్రని ఎస్టాబ్లిష్ చేయడానికి చాలా సమయం తీసుకున్నారు. ఫస్ట్ హాఫ్ మొదట్లో సినిమా కాస్త సాగదీసినట్టు అనిపిస్తుంది. కౌశిక్ పాత్రకు ఘటికాచలం వాయిస్ వినిపిస్తున్న దగ్గర్నుంచి సినిమా ఆసక్తిగా మారుతుంది. సెకండ్ హాఫ్లో ఘటికాచలం చుట్టూ తిరిగే సీన్స్ ఉత్కంఠంగా ఉంటాయి. హీరో భయపడే హారర్ సీన్స్ ఓ పక్క భయపెట్టిస్తూనే అక్కడక్కడా నవ్వు తెప్పిస్తాయి. అయితే సినిమా మెయిన్ పాయింట్ చాలా చిన్నదే. దాన్ని 2 గంటలపాటు నడిపించారు. ప్రస్తుత సమాజంలో పేరెంట్స్ జాబ్స్తో బిజీగా ఉంటూ పిల్లలకు సమయం ఇవ్వకుండా, పిల్లలను చదువులో ఒత్తిడికి గురయ్యేలా చేయడం, పిల్లలకు, పేరెంట్స్కి మధ్య దూరం, మానసిక వైద్యులు. ఇలాంటి అంశాలతో పాటు ఓ మెసేజ్ ఇస్తూనే ఈ సినిమాని హారర్ థ్రిల్లర్గా తెరకెక్కించారు.
హారర్ విషయంలో ఇంకాస్త భయపెట్టే ప్రయత్నాలు చేయాల్సింది. నటీనటుల పర్ఫార్మెన్స్. ఎన్నో సినిమాల్లో చైల్డ్ ఆర్టిస్ట్గా ప్రేక్షకులను మెప్పించిన నిఖిల్ దేవాదుల ఈ సినిమాలో 2-3 వేరియేషన్స్తో అద్భుతంగా నటించి మెప్పించాడు. డాక్టర్గా ఆర్విక గుప్తా సినిమాలో కీలక పాత్ర పోషించి మెప్పించింది. సంయూరెడ్డి కాసేపు కనిపించి ఓకే అనిపిస్తుంది. తన్మయ్, ప్రభాకర్, దుర్గాదేవి, జోగినాయుడు. మిగిలిన నటీనటులు వారి పాత్రల్లో బాగానే నటించారు. సీఎం రేవంత్ రెడ్డిని కలిసిన నాగార్జున దంపతులు. అఖిల్ పెళ్లికి ఆహ్వానం. సాంకేతిక అంశాలు. ఈ సినిమాలో ముఖ్యంగా సినిమాటోగ్రఫీ, విజువల్స్ని అభినందించాలి. హీరో పాత్ర షేడ్స్కి తగ్గట్టు లైటింగ్, విజువల్స్లో బాగా కేర్ తీసుకున్నారు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా బాగా ఇచ్చారు. హారర్ సన్నివేశాలకు మ్యూజిక్ చాలా ప్లస్ అయి ప్రేక్షకులను భయపెడుతుంది. ఒక మంచి పాయింట్ని డైరెక్టర్ హారర్ థ్రిల్లర్ కథాంశంతో చెప్పాలనే ప్రయత్నం చేశాడు. నిర్మాణపరంగా ఈ సినిమాకు కావాల్సినంత ఖర్చుపెట్టారు. మొత్తంగా ఘటికాచలం సినిమా ఓ వ్యక్తి మానసిక సంఘర్షణకు లోనై అతనికి వేరే వాయిస్ వినిపిస్తుంటే అది ఎవరు, ఆ వ్యక్తి మామూలు మనిషి అయ్యాడా అనే పాయింట్తో హారర్ థ్రిల్లర్గా తెరకెక్కించారు. ఈ సినిమాకు 2.75 రేటింగ్ ఇవ్వొచ్చు. గమనిక: ఈ సినిమా రివ్యూ రేటింగ్ కేవలం విశ్లేషకుడి వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే. మొత్తం మీద ఘటికాచలం ఒక సగటు హారర్ థ్రిల్లర్. కథ ఆసక్తికరంగా ఉన్నప్పటికీ కొన్ని సన్నివేశాలు సాగదీయబడ్డాయి. మెంటల్ హెల్త్ అనే ముఖ్యమైన అంశాన్ని ప్రస్తావించడం చిత్రానికి ప్లస్ పాయింట్.